హాయ్ అండి, అందరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అంబిక, సహస్ర, పద్మాక్షి ఒక రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. మీరిద్దరు కలిసి ఒక్క ఆడదాన్ని ఏం చేయలేకపోయారా అని, మీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఏదో ఒకటి చేసి గెలవచ్చు కదే అని పద్మాక్షి అంటూ ఉంటుంది. తప్పంతా నాదే అక్క, నా ఎందుకంటే నేను సహస్ర ఫోటో పంపించలేదు, ఆ రౌడీలకి లక్ష్మి ఫోటో పంపించాను. ఆ ఎదవలకి ఈ సహస్ర ఫోటో ఎలా వెళ్ళిందో నాకు అర్థం కావట్లేదు, అక్కడే డిస్టర్బ్ అయిపోయింది అని అంబిక చెప్తూ ఉంటుంది. ఓ పోనీలే, ఈసారైనా జాగ్రత్తగా ఉండండి, అయిందేదో అయిపోయింది, దాన్ని అసలు ముందుకు రానివ్వకూడదు, విహారీ దృష్టిలో దాని అది కాకుండా మీరు మంచి స్థానంలో సంపాదించుకోండి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మీరు కాకుండా అది మంచి స్థానానికి వెళ్ళిపోతుంది అంటే ఈసారి అలా జరగనివ్వలేక అని అంబిక అంటూ ఉంటుంది. తర్వాత విహారీ అలాగే సహస్ర పడుకుంటారు. లక్ష్మి కూడా నిద్రపోతుంది. కృష్ణుడు కలలో వస్తాడు. హాల్లో నిలబడి లక్ష్మి అమ్మ నాన్న అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి విహారీ లేచి వచ్చి కృష్ణుడి దగ్గర పక్కన ఇద్దరు కూర్చొని ప్రేమగా చూస్తూ ఉంటారు. అప్పుడు కన్నయ్య ఇలా అంటూ ఉంటాడు, అమ్మా నాన్న మీరిద్దరూ ఎప్పుడు విడిపోరు కదా, మీరు ఇప్పుడు ఎలాగే కలిసి ఉండాలి అని అంటూ ఉంటే సరే అలాగే అని ఇద్దరు నవ్వుకుంటూ ఒకేసారి కృష్ణుడికి ముద్దు పెడుతూ ఉంటారు. ఇక అప్పుడే కృష్ణుడు మాయమైపోతాడు. అదేంటి అన్నట్టుగా లక్ష్మి కన్నయ్య అన్ని అంటూ గట్టిగా అరిచి లేచి నించుంటుంది. లేచి చూసేసరికి అక్కడ కనిపించకపోయేసరికి కన్నయ్య లక్ష్మి బాధపడుతూ ఫాస్ట్గా బయటికి పరిగెత్తుకుని ఏడుస్తూ వస్తూ ఉంటుంది. విహారికి కూడా సేమ్ కల వస్తుంది. అప్పుడు విహారి కూడా లేచి బయటికి వస్తాడు. ఇక అప్పుడు ఇద్దరు ఒకేసారి హాల్లో కలుసుకుంటారు. అప్పుడు లక్ష్మి కన్నయ్య కన్నయ్య అని అంటూ వెతుకుతూ ఉంటుంది. అప్పుడు విహారి వచ్చి లక్ష్మిని అలాగే చూస్తూ ఉంటాడు. లక్ష్మి సడన్గా విహారిని చూసి ఆగిపోతుంది. అప్పుడే విహారి ఏమైంది లక్ష్మి అని అంటూ అడగడంతో లక్ష్మి ఏమీ లేదు విహారి గారు అని చాలా బాధగా విహారి వైపు చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు విహారి చాలా బాధపడుతూ ఇలా అనుకుంటూ ఉంటాడు, నువ్వు కన్నయ్య అని పిలవడం నేను విన్నాను లక్ష్మి, నీ మనసులో ఎన్ని కోరికలున్నాయి, ఎంత ఆలోచన ఉంది నేను తెలుసుకున్నాను, కానీ నేను చెప్పలేకపోతున్నాను, ఇప్పుడు నీతో ఆ మాటలు మాట్లాడలేను కదా అని విహారి కన్నయ్య కల గురించి అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత బాధపడుతూ ఆలోచించుకుని వెనక్కి తిరిగి చూసేసరికి వసుధ ఉంటుంది. వసుధను చూసి విహారి అలాగే చూస్తూ అత్తయ్య అని అంటూ ఉంటే ఏమైంది విహారి అని అంటూ ఇక్కడున్నావేంటి అని అడిగేసరికి ఏం లేదు అత్తయ్య, వాటర్ తాగడానికి వచ్చాను అని విహారి అంటాడు. ఇక అప్పుడే వ వసుధ కళ్ళల్లో ఉన్న కన్నీళ్ళని రెప్పల వెనకాల ఎక్కువసేపు దాచలేం విహారి అని అంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడే విహారి ఆలోచిస్తూ ఉంటాడు, ఏమైంది అత్తయ్య అలా మాట్లాడుతున్నారు అంటే, నువ్వు ఏం చేస్తున్నావో, ఎందుకు ఇలా ఉన్నావో, ఇదంతా నువ్వెంత బాధపడి నలిగిపోతున్నావో అన్నీ నాకు తెలుసు విహారి అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా చాలా బాధపడుతూ విహారి కన్నీళ్లు పెట్టుకుంటూ అలాగే చూస్తూ ఎలా తెలుసు అత్తయ్యకి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు వసుధ లక్ష్మితో నీకు పడిన ముడిపడిన బంధము, నువ్వు పడిన నరకయాతన అన్నీ నాకు తెలుసు విహారి అని అంటూ ఉంటే విహారి చాలా ఏడుస్తూ ఇక పెళ్లి జరగడం అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అత్తయ్య క్షమించండి, నేను మీ దగ్గర చెప్పలేకపోయాను అత్తయ్య అని ఏడుస్తూ దండం పెడుతూ ఉంటాడు. అప్పుడు ఏడు వసుధ ఏడుస్తూ నువ్వెందుకురా బాధపడతావు, నీకేం కాదు, నువ్వు ఏ తప్పు చేయలేదు, కావాలని నువ్వేది కూడా చేయలేదు, అన్నీ నాకు తెలుసురా అని వసుధ కూడా చెప్తూ ఉంటుంది. అప్పుడే విహారి ఏడుస్తూ ఇలా అంటూ ఉంటాడు. అత్తయ్య నేను లక్ష్మి మీద ప్రేమని చంపుకోలేకపోయాను, అలాగని సహస్రని పెళ్లి చేసుకోవాలని నేను అనుకోలేదు. అందుకే సహస్రతో పెళ్ళి అక్కడ దాకా వచ్చిన తర్వాత కూడా చాలాసార్లు పెళ్ళి వద్దు అని నేను చెప్తూనే ఉన్నాను. అందుకు కారణం ఇదే అత్తయ్య. నిజంగా నాకు సహస్రని చేసుకోవాలని లేదు, ఇద్దరి జీవితాలని నాశనం చేయాలని నేను అనుకోలేదు. అనుకోకుండా జరిగిన లక్ష్మికి నాకు పెళ్లి జరిగిపోయింది. కానీ సహస్ర మెడలో తాళి కట్టలేకపోయానత్తయ్య. అందుకే రెండు ముళ్ళు వేసి ప్రాణాలతో పోరాడుతుందని తెలిసిన నా మనసు ఒప్పుకోక రెండు ముళ్ళే వేశానత్తయ్య అని చెప్పేసరికి ఒక్కసారిగా వసుధ అలా బాధగా చూస్తూ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది. మరి నువ్వు తాళి కట్టకుండా, బాజా భజంత్రీలు మోగకుండా, అప్పగింతలు మోగకుండా, మూడు ముళ్ళు వేయకుండా అది పెళ్ళి ఎలా అవుతుంది? అసలు పెళ్ళి జరిగినట్టే కాదు అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా బాధపడుతూ అలా చూస్తూ విహారి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడు వసుధ ఇలా అంటూ ఉంటుంది, అవును విహారి, వేద మంత్రాల సాక్షిగా జరిగితేనే అది పెళ్ళి, లేదంటావా మూడు ముళ్ళు వేయకుండా అది పెళ్ళి ఎలా అవుతుంది విహారి? నీకు సహస్రకి జరిగింది అసలు పెళ్ళే కాదు అని అంటూ చెప్తూ ఉంటే అమ్మయ్య ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య. ఎన్ని రోజులు ఇంకా లక్ష్మిని మోసం చేస్తున్నాను, బాధ పెడుతున్నాను అని నేను చాలా అన్యాయం చేశాను అని బాధపడుతూ ఉన్నాను. కానీ ఇప్పుడు మీరు ఆ గుండెల్లోని భారాన్ని దించేశారత్తయ్య. నిజంగా నేను సహస్రమెడలో రెండు ముళ్ళే వేశాను, ఆ నిజాన్ని నేను ఎప్పటికీ బయట పెట్టలేనత్తయ్య అని అంటూ ఉంటే అసలు ఎలా బయట పెడతావు విహారి, ఈ విషయం తెలిస్తే సహరేమైపోతుంది అని అంటూ ఉంటే అందుకే ఆ దైవ నిర్ణయానికి వదిలేస్తున్నానత్తయ్య. నేను సహస్రని మోసం చేయాలని చెయ్యలేదు, సహస్ర జీవితాన్ని నాశనం చెయ్యకూడదని అనుకున్నాను అని అంటూ ఉంటే మరి ఇప్పుడు ఏం చేస్తావు, తనకి నిజం తెలిస్తే తను ఏం చేస్తుంది అంటూ ఉంటే తనంటే నాకు ఇష్టం లేకుండా తన మెడలో మూడు ముళ్ళు వేయకుండా తనని నేను పెళ్లి చేసుకోకుండా తనతో ఎలా ఉంటానత్తయ్య? అసలు ముందే లక్ష్మిని పెళ్లి చేసుకున్నాను, అందుకనే తనంటే నాకు కనీసం ప్రేమ కూడా కలగలేదు. అలాంటిది జీవితాంతం ఎలా ఉంటానత్తయ్య? ఇప్పుడు నా మనసుకి హాయిగా ఉంది. ఇది నేను ఆ దేవుడికే వదిలేస్తాను. లక్ష్మితో నేను ప్రతిసారి ఇప్పటికి రెండు సార్లు మూడు ముళ్ళు వేశానత్తయ్య. అప్పుడు తాళి కట్టాను, మళ్ళీ కోయదొరల సమక్షంలో అప్పుడు కూడా తాళి కట్టాను. అలా లక్ష్మికి ఎన్నోసార్లు తాళి కడుతూనే ఉన్నాను. అంటే అది దైవ నిర్ణయం. సహస్ర మెడలో చావు బ్రతుకుల్లో ఉందన్నా కూడా నేను కట్టలేకపోయాను, అంటే అది దైవ నిర్ణయం కాదు అంటే అప్పుడు వసుధ అవును ఆ రోజే పంతులు గారు కూడా చెప్పారు, సహస్రకి అసలు పెళ్లి యోగమే లేదు, అంటే నీతో పెళ్లి యోగం లేదని చెప్పారు. అలాంటప్పుడు మరి ఇలా జరిగిన దానికి ఎలా ఏం చేస్తావు?
అయినా ఆ దైవానికే నిర్ణయాన్ని వదిలేసే, దేవుడే చూసుకుంటాడు, ఇలాంటి వాటికి కాలమే సమాధానం చెప్తుంది అని వసుధ చెప్తుంటుంది. Thanks అత్తయ్య, thank you so much, ఈరోజు నాకు నీ వల్ల చాలా మనశ్శాంతిగా ఉంది అని విహారి అక్కడి నుంచి దండం పెట్టి వెళ్ళిపోతాడు. అప్పుడే వసుధ వెనక్కి తిరిగి చూసేసరికి సహస్ర ఉంటుంది. సహస్ర అక్కడికి వచ్చేసరికి పిన్ని బావ కనిపించాడా అని అంటూ ఉంటే లేదు సహస్ర అని వసుధ అంటుంది. ఏమైంది అని, నేను లేచాను, బావ కనిపించలేదు, అందుకే ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటుంది సహస్ర. ఓ అవునా అని అంటూ మాట్లాడుతూ చెప్తూ ఉంటుంది. సరే పిన్ని నేను వెళ్తున్నాను అని సహస్ర వెళ్ళబోతూ ఉంటే సహస్ర అని వసుధ పిలుస్తుంది. ఏంటి పిన్ని అని సహస్ర అనేసరికి, నువ్వు చావు బ్రతుకుల దాకా వెళ్ళావు హాస్పిటల్లో ఉన్నప్పుడు, కానీ విహారి తాళి కట్టేసరికి నువ్వు ఇప్పుడు ఇలా ఇంత షార్ప్గా అయ్యావు అంటే దేవుడు అంత మిరాకిల్ చేసినట్టేనా జీవితంలో అని అంటూ ఉంటే, ఆ దేవుడేంటి పిన్ని, నాకు బావ మెడలో తాళి కట్టేసరికి ఇలా అయ్యాను నేను, అందుకే అని సంతోషంగా ఉన్నాను అని అంటూ ఉంటే, ఇలా చేసిందంతా ఆ డాక్టరే, ఆ డాక్టర్కి ఇరవై ఐదు లక్షలు కాదు యాభై లక్షలు ఇచ్చినా తప్పేం లేదు సహస్ర అని వసుధ అంటూ ఉంటుంది. డాక్టర్ ఏంటి పిన్ని, ఇదంతా దేవుడి మహిమ అని చెప్పి సహస్ర అనుకుంటూ, సరే పిన్ని నేను వెళ్ళిపోతున్నాను, గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోతూ ఒక్కసారిగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అసలు పిన్నికే డౌట్ వచ్చిందంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా డౌట్ వస్తూ ఉంటుంది, నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి సహస్ర మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు ఆదికేశవులు ఇంటి దగ్గర గార్డెన్లో నించొని బాధపడుతూ ఉంటాడు. ఏమైంది, ఎందుకు బాధపడుతున్నారు అని అడుగుతూ ఉంటే, నాకు చాలాగా బాధగా ఉంది గౌరీ, నేను లక్ష్మిని చూడాలనుకుంటున్నాను అని అనుకుంటూ పాత విషయాల్లో లక్ష్మితో గడిపిన జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మొన్నే కదయ్యా వీడియో కాల్ మాట్లాడావు లక్ష్మితో అని అంటూ ఉంటే, అవును మొన్న మా మాట్లాడాను కానీ తనను పక్కనే చూడాలి అని అనిపిస్తుంది నాకు అని అంటూ ఉంటే, మొన్ననే కదా వాళ్ళు వచ్చిపోయారు అని గౌరీ అంటూ ఉంటే, మళ్ళీ చూడాలి అమ్మాయి వాళ్ళు మళ్ళీ వస్తే బాగుండు అని అంటూ ఉంటే, అల్లుడు గారికి చెప్తే తీసుకొస్తారయ్యా అని అంటూ ఉంటే, సరే నువ్వు ఇదేనా ఇదంతా కూతురు గురించి మనసులో పెట్టుకుని ఇలా ఆయాసపడుతున్నావు, రేపు హాస్పిటల్కి వెళ్ళాలి కదా అది గుర్తుందా, వెళ్ళి పడుకోండి వెళ్దాం రేపు హాస్పిటల్కి అని చెప్పి గౌరీ చెప్తుంది. సరే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే ఉదయం అవగానే ఆదికేశవులు గౌరీ రెడీ అయ్యి రిపోర్ట్స్ అన్నీ పట్టుకొని బయటికి వస్తారు. వచ్చిన తర్వాత, ఏమయ్యా నువ్వు అమ్మాయికి ఫోన్ చేసి చెప్తా అన్నావు కదా, సహస్ర అనే అమ్మాయికి హైదరాబాద్కి వస్తున్నామని, చేస్తావా మరి అని చెప్పి అంటూ ఉంటే, నీ ఫోన్ నుండి అమ్మాయికి కలిపివ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. సరేనయ్యా నీ ఫోన్ ఇవ్వు, నేను మన అమ్మాయికి లక్ష్మికి ఫోన్ చేసి మాట్లాడతాను కనకానికి అని అంటూ ఉంటే, ఇప్పుడు వాళ్ళకి రాత్రి కదే ఇప్పుడే మాట్లాడతావంటే పర్వాలేదయ్యా, నేను హాస్పిటల్కి తీసుకెళ్తున్నానన్న విషయం చెప్పకపోతే నన్ను ఊరుకుంటుందా నీ కూతురు, నేను చెప్తాను నువ్వు మాట్లాడు అని చెప్పి సహస్ర నెంబర్ కలిపి ఆదికేశవులకి ఇచ్చి గౌరీ లక్ష్మితో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇటువైపు ఆదికేశవులు ఫోన్ చేస్తే ఫోన్ చేసేసరికి లక్ష్మి సహస్ర ఫోన్ లిఫ్ట్ చేసి హలో, ఈయనేంటి ఇంత పొద్దున్నే ఫోన్ చేస్తున్నారు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఆ అమ్మ సహస్రమ్మ అని అంటూ ఉంటే చెప్పండి అని సహస్ర మాట్లాడుతూ ఉంటుంది. నేను సిటీకి వస్తున్నానమ్మా అని అంటూ ఉంటే రండి నాకెందుకు చెప్తున్నారు అని కేర్లెస్గా అంటూ ఉంటే మీరే కదమ్మా వచ్చినప్పుడు కలుద్దామన్నారు అందుకే చేశాను అని అనేసరికి అప్పుడు సహస్ర సరే రండి, మీరు వచ్చాక నాకు ఒకసారి కాల్ చేయండి, నేను వచ్చి కలుస్తాను అని చెప్పి సహస్ర ఫోన్ పెట్టేస్తుంది. మరోవైపు లక్ష్మికి గౌరీ ఫోన్ చేయడంతో లక్ష్మి కిచెన్లో ఉండి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ ఎలా ఉన్నారు అని అడుగుతుంటే బాగున్నామమ్మా, మీరు ఎలా ఉన్నారు, మీ నాన్న నీ గురించి టెన్షన్ పెట్టుకొని ఆయాసపడుతున్నాడు, ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్నామమ్మా అని గౌరీ చెప్తూ ఉంటుంది. నువ్వేమైనా మీ నాన్నతో బాధపడుతూ మాట్లాడావా? ఎందుకు మీ నాన్న నీ గురించి అంతా ఆలోచిస్తున్నాడు? నీ గురించి ఆలోచించి ఆయనకి ఆయాసం కూడా ఎక్కువైపోయింది, అందుకే ఈరోజు హాస్పిటల్కి కూడా వస్తున్నామని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. నేనేం మాట్లాడలేదమ్మా, నార్మల్గానే మాట్లాడాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఉన్నాడా నాన్న పక్కన అంటే ఆ ఉన్నారు అని చెప్పి గౌరీ లక్ష్మికి ఆదికేశవులకి ఫోన్ ఇచ్చి లక్ష్మితో మాట్లాడమని చెప్తూ ఉంటుంది.